అక్క, పిల్లి కిచెన్లోంచి పడగ్గదిలోకి ప్రవేశించింది. ఓవర్.
10 నిమిషాలాగి నేను ప్రవేశిస్తా. ఓవర్.
ఈలోపు నేను కవర్ చేస్తా. ఓవర్.
అబ్బా చూస్తున్నా సార్, ఇప్పుడే మెయిల్ చేస్తా. ఈ కంప్యూటర్లో చొక్కాయలు లేకుండా పోయింది మనుషులకి.
కష్టే ఫలి అని సామెత చెప్పారు, కానీ నువ్వు కష్టపడి కష్టపడి ఫలంలా రాలిపోతావు నీ సౌజన్య చెప్తోంది. నువ్వైనా చెప్తావా?
ఐప్యాడ్ ఇచ్చుకుని బుర్రమే కొట్టానంటే ఐస్ బయటకు వచ్చేస్తాయి. బయటికి పో.
ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇంకోలా ట్రై చేయాలి. బా, నువ్వు ఈ కమర్షియల్ సొసైటీలో పడి కరుణను మర్చిపోయావు బా.
కరుణ ఎవరు? బాగుంటుందా?
కరుణ అంటే ఫిగర్ కాదు, ఫీలింగ్.
సారీ కుమారి, నా లైఫ్లోకి వచ్చాక నాకంటూ సొంత ఫీలింగ్స్ ఏం లేవు, అన్నీ దానియే.
పోనీ క్యాజువల్గా డిస్కస్ చేసుకుందాం బా.
ఏంటి నీ ప్రాబ్లం?
అది కాదు బా, ఇప్పుడు నీకు 4 ఇళ్ళు ఉన్నాయనుకో, అందులో ఒకటి ఎవరికైనా దానం చేయాలనుకో, చేస్తావా?
అది
ఇదిగో సెటరేకు, సూటిగా చెప్పు.
చేస్తాను
గుడ్. నీ దగ్గర 4 కార్లు ఉన్నాయనుకో, అందులో ఒక కార్ దానం చేయాలనుకో, చేస్తావా?
చేస్తాను.
Very good. నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయనుకో, అందులో 10,000 దానం చేయాలనుకో, చేస్తావా?
చేయను.
ఏ?
నా దగ్గర నిజంగానే 1,00,000 రూపాయలు ఉన్నాయి కాబట్టి. సరిపోద్దా? వెళ్ళు.
వెళ్తానులే.
ఇంకోటి వచ్చింది.
ఏమండి, 10 రూపాయలు చిల్లర ఉందా?
నీకేమన్నా మెంటలుందా? స్నానం చేసి వచ్చి ఎవరైనా చక్కగా రెడీ అవుతారు, ఇలా సిల్లరడుక్కోరు. పిల్లలకి బిగించిన బోల్ట్లో బొరకాయ నువ్వును.
దానికి టైమింగ్ సెన్స్ లేదులే బా, ఇచ్చేయి.
దానికి టైమింగ్ సెన్స్ లేదు, నీకు కామన్ సెన్స్ లేదు. లేదంటే ఇలా పర్మిషన్ లేకుండా బెడ్రూమ్లోకి దూరిపోవు.
ఇది బాగుంది. రాజు రాణి కొట్టుకుని మధ్యలో మంత్రిని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
వెళ్ళు.
10 రూపీస్.
డబ్బులు ఎక్కడ ఉంటాయి నాకన్నా నీకే ఎక్కువ బాగా తెలుసు కదా, వెళ్ళి తీసుకో. అన్నీ అడిగి తీసుకుంటున్నట్టు ఏదో ఒకటి ఇది.
చిరంజీవి సచ్చవరా సీనుగా. పాకెట్లోకి చిరంజీవి ఎలా వచ్చాడు?
చిరంజీవా? చిరంజీవి నా పాకెట్లోకి ఎందుకు వస్తాడు?
వచ్చాడు.
You mean ఏమైంది నీకు? బాత్రూంలో ఏమన్నా పడ్డా?
చిరంజీవి అంటే ఇది ఎలా వచ్చింది? కాఫీలోకి పాలు కలుపుకోవడానికి కిచెన్లోకి వెళ్ళావు కదా, అప్పుడు కొట్టేశావా?
ఏమైంది నీకు? ఎండలకు ఉడికి రోజున ఏమన్నా పట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నావు.
నువ్విలా చెప్పవరా నిన్ను? చెప్పు. డబ్బాలో పెట్టిన డబ్బులు నువ్వే కొట్టేశావు కదా, మరి డబ్బాలో పెట్టిన చిరంజీవి నీ పాకెట్లోకి ఎలా వచ్చాడు?
నీతో పెట్టి పెట్టే ఏమో నాకే తెలుసు.
నటించకురా రే, నెక్కు నలిపి చంపేస్తా.
అయినా దొబ్బేసే డబ్బులు నీకెక్కడయ్యే?
ఎక్కడి అంటే ఎక్కడియో ఎవరో ఇచ్చారు.
ఎవరో ఇచ్చారా? ఎంత?
30,000 పైనే ఉంటాయి.
30,000?
నువ్వు కానీ కొట్టేసుంటే 40,000 ఉంటాయి.
40,000?
ఆ డబ్బాలో దాచుకున్నా, నువ్వు వాటిని కొట్టేసా.
డబ్బాలో డబ్బులు నేనే తీసినాను గ్యారంటీ ఏంటి?
చిరంజీవి నీ పాకెట్లో ఉన్నాడు కాబట్టి.
ఇది నువ్వు రాసావా?
కాదు, సౌజీ రాసింది.
ఐడియా కూడా అందేనా?
నాది కోడి మెదడు అంటావు కదా, నాకెక్కడి నుంచి వస్తాయి ఇలాంటి క్రిమినల్ థాట్స్?
ఇంకే డబ్బులు కూడా ఆ క్రిమినల్లో కొట్టేసి ఉంటుంది.
సెల్లి చాలా మంచిది, సాక్ష్యం చూపించి మరీ ప్రూవ్ చేసింది.
మొగుడు ఎటు మెంటలోడా, నేను ప్రూవ్ చేస్తా.
నువ్వు దొంగ నా కొడుకువి, నేను నిన్ను నమ్మను.
సాక్ష్యం చూపిస్తా, నమ్ముతావా? చూస్తుంది. నువ్వు లాయర్లో వన్ సైడ్ వాదించకూడదు, జడ్జిలో టూ సైడ్ చిచి టూ సైడ్స్ ఆలోచించాలి.
ఎప్పుడు చూపిస్తావు?
నెక్స్ట్ సీన్లో చూపిస్తా. సౌజీకి చక్రవ్యూహం బిగిత్తా.